జయహో జయహో పునరుత్థానుడా, జయహో జయహో మృత్యుంజయుడా.
సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామములో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమ్మాన్యుయేల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఎలా ఉన్నారు? కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ క్షేమంగానే ఉన్నారు కదూ? ఆరోగ్యంగానే ఉన్నారు కదూ? ఏమైనా కలవరాలు కలతలు కుటుంబంలో ఉన్నాయా? కలవరపడకండి. ఈ కన్నీళ్ళు, కలవరం, కృంగుబాటుతనం ఇవన్నీ కొద్ది కాలమే. కారణం, క్షేమానికి ఎవరు ఆధారులో ఆ దేవుణ్ణే నువ్వు ఆధారం చేసుకున్న తర్వాత ఈ నీ దేవుడు నీకు క్షేమం ఇవ్వకపోతే ఇంకెవరికి క్షేమం ఇస్తారు? ఎన్నటికీ ఎప్పటికీ నువ్వు క్షేమంగానే ఉంటావు. ఈ కరువు కొద్ది రోజులే, ఈ కృంగుబాటుదనం కొద్ది రోజులే, ఈ కన్నీళ్లు కొద్ది రోజులే. నీ బ్రతుకు దినములన్నిట కృపాక్షేమాలే నిన్ను వెంబడించునుగాక. ఆమేన్. అవును, ఈ ఉదయకాలం లేచి ప్రార్థన చేసుకున్నారా? తమ్ముడు, చెల్లి, మిమ్మల్ని ప్రార్థన చేసుకున్నారా? కనీసం రెండు మూడు అధ్యాయులైన దేవుని వాక్యాన్ని చదువుకున్నారా? ఎక్కడో మనసు కృంగినట్లుంది కదా. కుటుంబ ప్రార్థన చేసుకున్నారా గడిచిన రాత్రి? తమ్ముడా, చెల్లి, మన జీవన తొలి సంధ్య దేవునితో ఆరంభించాలి. మన జీవన మలి సంధ్య ఆ దేవునితోనే ముగించబడాలి. దేవుడనే ప్రపంచంలో విహరిద్దాం. ఆయన్నే సర్వస్వంగా సమస్తంగా కలిగి బ్రతుకుదాం. తప్పకుండా ఈ రాత్రి కుటుంబ ప్రార్థన చేసుకుంటారు కదూ. మంచిది. ఈ నెల పదకొండు పన్నెండు తారీఖుల్లో సేవకుల సదస్సు. ఈ వాక్యం వింటున్న మీలో ఎవరైనా దైవజనులు ఉంటే హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. మరి ప్రాముఖ్యంగా మీరు ఎరిగిన సేవకులకు ఈ విషయం తెలియచేయండి. రెండు దినాలు రిజిస్ట్రేషన్ ఫీజు ఉచితం. మందిరంలోనే మీరు ఉండొచ్చు. అకామిడేషన్ కూడా మందిరంలోనే తగు మాత్రపు వసతులతో ఏర్పాటు చేయబడుతుంది.
లేదు హోటల్స్లో ఉండాలనుకున్నవారు, బంధువుల దగ్గర ఉండాలనుకున్నవారు ఉండి మీరు సేవకుల సదస్సుకు రావచ్చు. మీరు ఎరిగిన సేవకులకు కూడా ఈ విషయం షేర్ చేసి వారు పాలొందేటట్లుగా ప్రోత్సహించగలరని ప్రేమతో మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. మంచిది. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు ఓ ప్రత్యేకమైన అంశంతో మీతో పంచుకోమని నా హృదయాన్ని పురికొల్పారు. నిన్నటి దినం మీ అందరి ప్రార్థనల ద్వారా దైవజనులు సిలువ ప్రసాద్ అయ్య గారి ఆదరణ కూటం బహు దీవెనకరంగా పరిశుద్ధాత్మ దేవుడు జరిగించారు. వందలాది మంది భక్తులు అలాగే దైవ సేవకులు వచ్చి ఆదరణ కూటంలో పాలొంది ఆ దైవ సేవకులతో వారికి ఉన్న ఆత్మీయ అనుభవాలు పంచుకున్నారు. వాస్తవంగా నేను కూడా కొన్ని అనుభవాలు దేవుని వాక్యం పంచుకోవాలని నేను ఆశపడ్డాను. కానీ అప్పటికే రెండున్నర అయిపోయింది. సమయ సమయం అనుకూలించకపోవటాన్ని బట్టి నేను దేవుని వాక్యం కానీ సేవకునితో ఉన్న అనుబంధం కానీ నేను పంచుకోలేకపోయాను. మెటుకు ఈ ఉదయకాలం ఆ దైవ సేవకుని భూస్థాపన ఆదరణ కూటం నా కళ్ళతో చూసిన తర్వాత దేవుని నమ్మకత్వాన్ని, దేవుని మంచితనాన్ని మీతో పంచుకోవాలని పరిశుద్ధాత్మ చేత నేను రేపబడ్డాను. దైవజనులు సిలువ ప్రసాద్ గారే కాదు, గడిచిన కొన్ని సంవత్సరాలలో కొంతమంది విశ్వాసుల కుటుంబాల్లో వారి జీవితాల్లో జరిగిన కొన్ని సన్నివేశాలు ఆత్మదేవుడు నాకు జ్ఞాపకం చేసినప్పుడు దేవుని యొక్క విశ్వాస్యతను, దేవుని యొక్క గొప్పతనాన్ని మీతో పంచుకోవాలని ఆరాటపడుతూ ఉన్నాను. చూడండి ఒక మాట, కీర్తనల గ్రంథం తొమ్మిదో కీర్తన పది పదకొండు చరణాలు. యెహోవా, నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు, కావున నీ నామమెరిగిన వారు నిన్ను నమ్ముకుందురు. సీయోను వాసి అయిన యెహోవాను కీర్తించుడి, ఆయన క్రియలను ప్రజలలో ప్రచురము చేయుడి. విన్నారా? యెహోవా, నిన్ను ఆశ్రయించు వారిని నువ్వు విడిచిపెట్టువాడవు కావు. ఈ మాట నా గుండెల్ని ఇట్లా పండిన నా గుండెల్ని ఇట్లా పట్టినట్లు పిండినట్లు అనిపిస్తుంది. పుట్టిన నాటి నుండి నేటి వరకు విడిచిపెట్టారు విడిచిపెట్టారు అనే మాట తరచుగా వింటూ ఉంటాం, అంటూ ఉంటాం, కళ్ళతో చూస్తూ ఉంటాం. పలానా ఆవిడ్ని భర్త విడిచిపెట్టాడట, పలానా తల్లిదండ్రులను పిల్లలు విడిచిపెట్టి అనాథాశ్రమంలో జాయిన్ చేశారట. హరే రే, పుట్టిన పసికందును ఏ తల్లి కని చెత్త కుప్పల్లో విడిచిపెట్టి వెళ్ళిపోయిందట. విడిచిపెట్టారు, విడిచిపెట్టారు. అవును, విడిచిపెట్టబడిన సమాజంలో నేటి దినాల్లో మనం బ్రతుకుతున్నాం. సుమారుగా ఇరవై సంవత్సరాల క్రితం మన సేవ ప్రారంభ దినాల్లో హౌస్ విజిటింగ్కి వెళ్ళేటప్పుడు మన మందిరానికి వచ్చే ఒక కుటుంబానికి విజిటింగ్కి వెళ్ళాం. ఆ చెల్లి ఆ ఇంటి వాళ్ళు ప్రార్థన చేయించుకున్న తర్వాత, అన్నయ్య ప్రక్కనే ఒక అన్యురాలు ఉంది, మీ పాస్టర్ గారు కానీ పాస్టమ్ గారు కానీ సేవకులు వస్తే మా ఇంటికి వచ్చి కొంచెం ప్రార్థన చేయించండి అని అడిగింది. అన్నయ్య ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళి ప్రార్థన చేద్దాం అని అన్నారు. మొత్తానికి వెళ్ళాం. ఇరవై ఐదు సంవత్సరాలు కొంచెం అటు ఇటుగా ఉంటుంది. ఆ బిడ్డను చూస్తే, ఆ ఆడబిడ్డను చూస్తే ఎందుకో హృదయం కదిలిపోయినట్లు అనిపోయింది అనిపించింది. కారణం ఏంటంటే తల్లి సంస్కారం లేని తల, చెదిరిపోయిన జుట్టు, మాస్కులు వేసుకున్న బట్టలు, వయసు చూస్తే యవనస్తురాలే కానీ బహు దయనీయంగా బిడ్డ కనపడింది. ఆ బిడ్డ చుట్టూతో ముగ్గురు ఆడపిల్లలు, స్నానం చేసి ఎంతకాలం అవుతుందో అన్నట్లుగా అట్టలు కట్టుకుపోయిన శరీరం, ఉండలు కట్టిన జుట్టు. ఏంటమ్మా ఇలా ఉన్నారు, ఏమైంది అన్నా. అయ్యా, ముగ్గురు ఆడపిల్లలు పుట్టిన తర్వాత నా భర్త నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయాడయ్యా, రెండు సంవత్సరాలు అవుతుంది. కనీసం ఈ ఆడపిల్లలు కూడా ఆయన గుర్తుకు రావట్లేదయ్యా. ఈ ముగ్గురు బిడ్డలను నేనే పెంచి పోషించుకుంటున్నాను. అమ్మా ఏ పని చేస్తావురా? ఆ ఇంట్లో ఈ ఇంట్లో ఆయా పని చేస్తానయ్యా, అంట్లు దవ్వుతానయ్యా. వాళ్ళు ఏదో కాస్త ముద్దాన్నం పెడితే, వాళ్ళు ఏదో జీతం ఇస్తే వాడితో నా పిల్లలను పోషించుకుంటున్నానయ్యా. ఆ ముగ్గురు పిల్లలు తల్లి ఏడుస్తూ ఉంటే తల్లి దగ్గరకు వచ్చి ఆ తల్లి ఒడిలో పండుకొని ఏడుస్తున్నారు పిల్లలు. అప్పుడు ఆ తల్లి అంది, నేను గుర్తుకు రాకపోతే గుర్తుకు రాకపోయానయ్యా, కనీసం ఈ ఆడబిడ్డలైనా అతను గుర్తుకు రావాలి కదా, మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడయ్యా. ఎలాంటి సమాజంలో బ్రతుకుతున్నాం? విడిచిపెట్టారు విడిచిపెట్టారు అనే మాట పదే పదే అంటూ ఉంటాం, వింటూ ఉంటాం. తమ్ముడా చెల్లి, నీ దేవుడు ఎవరో తెలుసా? ఆయనను ఆశ్రయించు వారిని, యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నువ్వు విడిచిపెట్టువాడవు కావు. ఆ తల్లి కుమార్తెలను విడిచిపెట్టినట్లుగా నీ దేవుడు నిన్ను విడిచిపెట్టేవాడు కాదురా. భర్త విడిచిపెట్టినట్లుగా ఈ దేవుడు నిన్ను విడిచిపెట్టేవాడు కాదు.
కన్న తల్లిదండ్రులు విడిచిపెట్టినట్లుగా ఈ దేవుడు నిన్ను విడిచిపెట్టేవాడు కాదు. కడుపును పుట్టిన పిల్లలు విడిచిపెట్టినట్లుగా ఈ దేవుడు నిన్ను విడిచిపెట్టేవాడు కాదు. అందుకనే భక్తుడైన దావీదు గారు ఇలా అంటారు, నా తల్లియు నా తండ్రియు చేయి విడిచిన యెహోవా నన్ను చారదీయును. బా, ఏ దేవుడి దేవుడు? చారదీసే దేవుడు. తల్లియు తండ్రియు చేయి విడిచిన దైవజనులు సిలువ ప్రసాద్ గారు ఏ తల్లి కందో తెలియదో, ఏ తండ్రి కన్నాడో తెలియదు, ఆయన తోబుట్టువులు ఎవరో తెలియదు, కన్నవారు ఉన్నారో లేదో తెలియదు, కట్టుకున్న భార్య ఉందో లేదో తెలియదు, ఆయన వివరాలు ఏవీ తెలియవు. దైవజనమా, ఆయనను ఆశ్రయించిన వారినే దేవుడు విడిచిపెట్టకపోతే ఆయన సేవ చేసిన సేవకులను ఈ దేవుడు ఎలా విడిచిపెడతాడు? ఆ దైవ సేవకుడికి ఎంతమంది ఆశ్రయం ఇచ్చారో తెలుసా? ఆ దైవజనుణ్ణి ఎంతమంది గుండెల్లో పెట్టుకున్నారో తెలుసా? ఇమాన్యుయల్ మినిస్ట్రీస్, ఇంకా అనేక మంది దైవ సేవకులు నిన్నటి దినాన ఆదరణ కూడికొచ్చి ఎంతమంది మా ఇంట్లో సంవత్సరం ఉన్నాడయ్యా, మా ఇంట్లో రెండు సంవత్సరాలు ఉన్నాడయ్యా, మా సంఘంలో రెండు సంవత్సరాలు ఉన్నాడు, ఎంతోమంది ఎంతోమంది. నేనంట ఎంతమంది ఆయన గుండెల్లో పెట్టుకొని చూసుకున్నారంటే, గుండెల్లో పెట్టుకొని చూసుకున్న సేవకులైన మా మంచితనం కాదు ఇక్కడ. ఆయన చూసుకునేటట్లుగా మా హృదయాలను పురికొల్పేడే ఆ దేవుని గొప్పతనం. ఆశ్రయించిన వారినే విడిచిపెట్టకపోతే సేవ చేసిన దైవ సేవకుణ్ణి దేవుడు ఎలా విడిచిపెడతాడు? ఆయన సమాధి కార్యక్రమం ఒక మహారాజును ఊరేగించినట్లుగా ఊరేగింపుగా తీసుకెళ్ళాం. తమ్ముడా చెల్లి, నువ్వు దేవుణ్ణి ఆశ్రయించిన వాడివి కదా. లోకంలో నావారు అని పిలువబడిన వారు ఎందరు నిన్ను విడిచిపెట్టిన ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకునే దేవుడు. శిలువ ప్రసాద్ గారిని ముదిమి వచ్చే వరకు దేవుడు ఎత్తుకోలేదా? సమాధికి చేరే వరకు దేవుడే చంకన పెట్టుకొని తల్లిలాగా తండ్రిలాగా దేవుడు లాలించలేదా? రెండు వేల నాలుగో రెండు వేల మూడో సంవత్సరంలో మన మందిరంలో బాప్తీసాల కార్యక్రమం జరిగింది. మొట్టమొదట మాచే బాప్తిస్మం పొందిన వ్యక్తులు అబ్రహాం గారు, షారా. ఆ తల్లి పేరు సరోజిని ఏదో ఉంది, శేషగిరిరావు సరోజిని. వాస్తవంగా వాళ్ళు అన్ని కుటుంబంలో నుంచి రక్షించబడ్డారు. పరిస్థితి ఏంటో తెలుసా? ఏం జరిగిందో తెలియదు, ఆస్తులన్నీ కోల్పోయారు.
బహు పేద స్థితిలోకి వెళ్ళిపోయి అందరూ విడిచిపెట్టారు. ఏమండి మీకు తెలియంది ఏముంది, డబ్బు ఉంటే అందరూ మనోళ్ళే, బెల్లం ఉన్న చోటకి ఈగలు వస్తాయి అంటారు చూసారా. డబ్బులు ఉంటే ఊరు వాళ్ళందరూ మనకు బంధువులే, క్లోజ్ ఫ్రెండ్స్. లేనిపోయిన రక్త సంబంధాన్ని కూడా కలుపుతారు, పీసు బీరకాయ సంబంధం. మా ఊరుడే ఆ కలెక్టరు. చదువుకునేటప్పుడు అంటారు అబ్బాయి మా ఊడేనని, పోటీలో గెలిచినప్పుడు మా ఊడే అంటారు, కానీ ఆ పోటీకి వెళ్ళేటప్పుడు మా ఊడే అనరు. మన ఘనతలో మన గౌరవంలో పాలిభాగస్తులు అవటానికి లక్షల కొలది ప్రజలు ఆరాటపడతారు. నీ అవమానంలో, నీ నిందలో, నీ దీనస్థితిలో పాలిభాగస్తులు అవటానికి ఎవరూ ఇష్టపడరు. నీ దీనస్థితిలో కూడా పాలిభాగస్తుడు అవటానికి ఇష్టపడే ఒకే ఒక్క వ్యక్తి, మనసున్న మహారాజు, దయగల దేవుడు, వాత్సల్యపూర్ణుడు, అనాథల పక్షపాతి, పేద బిడ్డల పెన్నిది, దీనజనుల ఆశాజ్యోతి, ఆరాధ్య దైవం యేసుక్రీస్తు వారు తప్ప ఇంకెవరున్నారు చెప్పండి? మనము దేని దశలో ఉండగా ఆయన మనలను జ్ఞా వెరుగుదురు కదా. అందరూ విడిచిపెట్టేశారు వాళ్ళని. అలాంటి స్థితిలో ప్రభు దగ్గరికి వచ్చారు. విచిత్రం ఏంటంటే ఆయన అప్పటికి వృద్ధాప్యానికి వచ్చాడు, ఆయన చనిపోయాడు. కొంతమంది ఏమనుకున్నారో తెలిసి, ఈయన సమాధి ఎవరు చేస్తారు, వీళ్ళ ఆలనా పాలన చూసేది ఎవరు? ఆ వృద్ధాప్యంలో మన చర్చి ఎంత ప్రేమ పంచిందో. నాకు ఇది రెండు వేల మూడులో జరిగింది, అంటే సుమారుగా ఇరవై రెండు సంవత్సరాల క్రితం. ఆయన సమాధి చేసి తిరిగి వచ్చామంటే అదే రోజు రాత్రి ఆయన భార్య కూడా చనిపోయింది. ఇద్దరినీ ఒకేసారి. ఎంత ఘనంగా జరిగిందంటే వృద్ధాప్యంలో సంఘం వాళ్ళను పోషించింది. వారి సమాధి కార్యక్రమం బహుఘనంగా జరిగింది. ఇక్కడ ఒక మాట చెప్తా, మా మంచితనం వలన వాళ్ళ సమాధి కార్యక్రమం ఘనంగా జరగల. మన మంచితనాన్ని బట్టి వాళ్ళ వృద్ధాప్యంలో ఆశ్రయం ఇవ్వల. వాళ్ళు ఆశ్రయించిన దేవుడున్నాడే యెహోవా, నిన్ను ఆశ్రయించు వారిని నువ్వు విడిచిపెట్టువాడవు కావు. వారు ఆ దేవుణ్ణి ఆశ్రయించారు గనక ఆ వృద్ధాప్యంలో ఉన్న వారి పట్ల దేవుడు మా హృదయాల్లో దయ పుట్టించి వాళ్ళను ప్రేమగా చూసుకునే కృప దేవుడిచ్చాడు. తమ్ముడా చెల్లి, నీ జీవితంలో వాళ్ళు విడిచిపెట్టారు, వీళ్ళు విడిచిపెట్టారు, వాళ్ళు అనాథన చేశారు, వీళ్ళు అనాథన చేశారని ఎందుకు ఏడుస్తున్నావు? లే, నీ దేవుడు ఎప్పుడైనా నిన్ను విడిచిపెట్టాడా? నీ దేవుడు ఎప్పుడైనా నిన్ను మర్చిపోయాడా? నీ దేవుడు ఎప్పుడైనా నిన్ను అనాథ చేశాడా? నీ దేవుడు ఎప్పుడైనా నిన్ను ఒంటరివాడిగా చేశాడా? నీ కష్టస్థితిలో దేవుడు ఎప్పుడైనా ముఖం చాటేశాడా? ఆయనను ఆశ్రయించు వారిని ఎవ్వరిని ఆయన విడిచిపెట్టువాడు కాదు. ఆశ్రయించిన వారినే విడిచిపెట్టని వాడైతే సేవ చేసిన సేవకులను ఈ దేవుడు ఇంకెలా విడిచిపెడతాడు? ప్రపంచమంతా నిన్ను విడిచిపెట్టిన కడవరకు సమాధికి నీ ప్రాణం చేరే వరకు ఆయనను ఆశ్రయించిన నిన్ను నీ చేయి పట్టుకుని దేవుడు నడిపించునుగాక. ఇక్కడ ఒక సందర్భం, ఒక మాట చెప్తాను. రాహేలమ్మకి బెన్యామీను పుట్టాడు. బెన్యామీను పుట్టినప్పుడు ఆ తల్లి కొడుకు ఏమని పేరు పెట్టిందంటే బెనోని, అంటే దుఃఖపుత్రుడు. కొడుకును కంటూ కంటూ రాహేలు చనిపోతుంది. రాహేలు చనిపోవటానికి కారణం ఏంటంటే ఎన్నో ఉన్నాయి, వాటిలో ఒక మాట, తన తండ్రి ఇంటి నుంచి వచ్చేటప్పుడు గృహదేవతలను దొంగిలించింది. ఎందుకు ఆ గృహదేవతను దొంగిలించిందంటే వాళ్ళకున్న మూఢనమ్మకం, లాబాను ఇంట్లో ఉన్నప్పుడు ఆ దేవత ఇంట్లో ఉంటే భార్యాభర్తల మధ్యలో ప్రేమ బలంగా ఉంటుందట, భర్త బాగా ప్రేమిస్తాడట. ఈ విగ్రహం నా దగ్గరుంటే నా భర్త నన్ను ప్రేమిస్తాడన్న మూఢనమ్మకంతో ఆ విగ్రహాన్ని తీసుకొచ్చి దాచుకుంది. తండ్రి అడిగాడు, ఎక్కడో మీ ఇంట్లో ఉందని, నా దగ్గర లేదని బొంకింది. అబద్ధీకురాలు రాహేలు, బొంకింది రాహేలు. మూఢనమ్మకాలను ఆశ్రయించింది రాహేలు. సో ఆ మూఢనమ్మకాలు తనను చంపేశాయి. దైవజనమ, నీ జీవితంలో ఎప్పుడూ మూఢనమ్మకాలను ఆశ్రయించుకో. విశ్వాసానికి కర్త, దాన్ని కొనసాగించే యేసు మీదే ఆధారపడి బ్రతుకు. ఆ విశ్వాసంతోనే జీవించు. విశ్వాసానికి కర్త, దాన్ని కొనసాగించే యేసు మీద నువ్వు ఆధారపడి బ్రతికితే నీ విశ్వాసాన్ని దేవుడు కనపరుస్తాడు. దేవుని మీద ఉంచాల్సిన విశ్వాసాన్ని మూఢ నమ్మకాల మీద. కొంతమంది చూడండి, పుట్టిన పిల్లలకి, చిన్న పిల్లలకి అరికాల్లో సొక్క పెడతారు, బొగ్గ మీద సొక్క పెడతారు. ఏ సొక్కో మీకు తెలుసు. ఎందుకయ్యి అంటే దిష్టి తగలకుండా నాన్న, వీడికి దిష్టి తగలకుండా. నేనంట దిష్టి తగలకుండా సొక్క కాపాడిద్దా? తలదూకోగా ఊడిపోయిన తల వెంట్రుకలు ఉంటాయి చూసారా, ఆ తల వెంట్రుకలు నల్లటి దారం చేతికి కడతారు, కాలుకు కడతారు. ఎందుకు? దిష్టి తగలకుండానంట. ఇవన్నీ ఏ నమ్మకాలు? అరే క్రైస్తవుల్లో కూడా కొంతమంది జీవితాల్లో మూఢనమ్మకాలు. ఓ తల్లి మధ్యాహ్నం పూట ఫోన్ చేసింది, అన్నయ్య మా ఆయన చచ్చిపోతే ఇప్పుడు మేమేం కావాలన్నయ్య, నా పిల్లలు ఏం కావాలన్నయ్య, మేమందరం అనాథలు అయిపోతాం కదా అన్నయ్య అని శోక శోక తీసి ఏడుస్తుంది. మా ఆయన ఇప్పుడు చచ్చిపోతే మేమేం కావాలని ఆ మాట వినటంతో మొత్తానికి ఆయనకి ఏదో జరిగినట్టుందే ప్రభా, ఇప్పుడు ఏ వార్త వినాల్సి వస్తుందోనని నా గుండె గడగడగడ వణుకుతుంది. అమ్మ బ్రదర్కి ఏమైనా అయిందా, అమ్మ ఏమన్నా అయిందా? అది కాదు అన్నయ్య, ఇప్పుడు కనుక మా ఆయన చచ్చిపోతే నా బతికేం కాని అన్నయ్య, నా పిల్లలు ఎవరి దగ్గరికి వెళ్ళి డాడీ అంటారు అన్నయ్య, అక్కడ దాకా పోయింది. నాకు అర్థం కాక ఏమైందమ్మా, భర్త బ్రదర్కి ఏమైనా యాక్సిడెంట్ అయిందా, హాస్పిటల్లో ఏమైనా జాయిన్ అయ్యాడంటే అయ్యయ్యో అంతలో మాట అనొద్దు అన్నయ్య, అయ్యయ్యో అన్నయ్య అని మరలా ఏమంటుందో తెలుసు, అన్నయ్య ఇప్పుడు కనుక ఆయన చచ్చిపోతే ఎవరిని చూసి నేను బతికేది అన్నయ్య, ఎవరిని బట్టి ధైర్యం. అమ్మా నీ ఏడు పాప తల్లే, అసలు ఏమైందో చెప్పమ్మా, ఏమన్నా ఐసీయూలో ఉన్నాడా? అయ్యయ్యో హాస్పిటల్ ఏమి లేడు అన్నయ్య, ఐసీయూలో ఏమి లేడు అన్నయ్య, ఇందాకే మూడు ప్లేట్లు భోజనం చేసి డ్యూటీకి వెళ్ళాడు అన్నయ్య అంది. విన్నారా? ఏంటమ్మా ఏంటమ్మా మూడు ప్లేట్లు తిని భోజనానికి సారీ మూడు ప్లేట్లు భోజనం చేసి డ్యూటీకి వెళ్ళాడు అన్నయ్య. మరి డ్యూటీకి వెళ్తే ఇప్పుడు చచ్చిపోతే నా బతు ఎందుకు ఆ మాట అంటున్నావమ్మా అంటే ఆమె ఏం చెప్పిందో తెలుసా? అడేవుడు మాయల పకీరు ఉండేవాడంట. మాయల పకీరు ప్రాణం సప్త సముద్రాలు దాటి కాకుల ధోరణి కారడివి, సేమల ధోరణి సిట్టడివి, ఆ సిట్టడివికి మర్రి చెట్టు, ఆ మర్రి చెట్టుకు ఒక తొర్ర, ఆ తొర్రలో రామశిలక, రామశిలక లోపల మాయల పకీరుగడి ప్రాణం ఉందంట. మాయల పకీరుగడి ప్రాణం రామశిలకలో ఉన్నట్లు ఈ భర్త ప్రాణం తాలిబొట్టులో ఉందని చెప్తుంది. బిడ్లారా నేనంట, యెహోవా పట్టణమును కాపాడని యెడల కావలివారు మేల్కొనుట వ్యర్థం కాదా? భర్త ప్రాణం తాలిబొట్టులో ఉందా? ఒకసారి మీరు ఆలోచించండి. మన నమ్మకం దేని మీద? నమ్మిక ఏదైనా ఉన్నదంటే యేసు నా నమ్మిక నీవే అని ఆయన మీదే మనం ఆధారపడాలి. తన బుద్ధిహీనతను బట్టి తాను చనిపోతూ చనిపోతూ కొడుకును పట్టుకుని వీడిని బట్టే నేను చనిపోయానని బెనోని దుఃఖపుత్రుడు అని పేరు పెట్టింది. బాధాకరం. సరే, కొంతకాలం తర్వాత తండ్రి యాకోబు ఉన్నాడు కదా, యాకోబు బెన్యామీన్ ఏమన్నాడు తెలుసా? వీడు చీల్చే తోడేలు, తోడేలు, కొడుకును పట్టుకొని వీడు తోడేలు లాంటోడు అన్నాడు. తల్లి ఏమో దుఃఖపుత్రుడు అంది, తండ్రి ఏమో చీల్చే తోడేలు అన్నాడు. ఆ బెన్యామీన్ ఏం చేశాడో తెలుసా? దేవుడైన యెహోవాను ఆశ్రయించటం ప్రారంభించాడు. ఓ దివ్యమైన మాట ద్వితీయోపదేశకాండం చూడండి. ద్వితీయోపదేశకాండం, బా ఎంత అద్భుతమైన మాట. ద్వితీయోపదేశకాండం, ఎస్, ముప్పై మూడవ అధ్యాయం, ద్వితీయోపదేశకాండం ముప్పై మూడవ అధ్యాయం పన్నెండవ వచనం నేను చదువుతాను. బెన్యామీనును గూర్చి ఇట్లనెను, బెన్యామీను యెహోవాకు ప్రియుడు, ఆయన యొద్ద అతడు సురక్షితముగా నివసించును, దినమెల్లా ఆయన అతనికి ఆశ్రయమగును, ఆయన భుజముల మధ్య అతడు నివసించును. ఆమేన్. ఓ నువ్వు దుఃఖపుత్రుడు రాని తల్లి అంటే, నువ్వు చీల్చే తోడేలు రాని తండ్రి అంటే, బెన్యామీన్ ఏం చేశాడో తెలుసా? అలాంటి దుఃఖపుత్రుని కూడా చేరదీసే దేవుణ్ణి ఆశ్రయించాడు. చీల్చే తోడేలు లాంటి స్వభావం కలిగిన వాళ్ళను కూడా గొర్రెపిల్లగా మార్చగలిగే దేవుణ్ణి తను ఆశ్రయించాడు. అప్పుడప్పుడు కాదు, దినమెల్లా దేవునిని ఆశ్రయంగా చేసుకున్నాడట. దేవునికి బెన్యామీనుకున్న బంధం ఏంటో తెలుసా? అతని భుజముల మధ్య, ఆయన భుజముల మధ్య అతడు నివసించును. చిన్నప్పుడు తండ్రి చిన్నపిల్లల్ని ఎత్తుకునేవాడు కదా పల్లెటూళ్ళలో, సిటీలో కాదులేండి. ఒకప్పుడు తల్లిదండ్రులు తల్లులు చిన్నపిల్లల్ని ఎట్లా ఎత్తుకునేవాళ్ళు తెలుసా? ఎక్కడ మెడ మీద వేసుకొని ఒక కాలు ఇటేసి ఒక కాలు ఇటేసి ఎత్తుకొని చిన్నపిల్లల్ని తీసుకొని వెళ్తూ ఉండేవాళ్ళు. భుజముల మధ్య అతడు నివసించును అని. హైదరాబాదులోనైతే చాలామంది తల్లులు, అంటే నేను ఎవరిని కించపరచట్లేదు సుమి, ట్రాలీ బ్యాగ్ ఈడ్చుకొని వెళ్తున్నట్లుగా చిన్నపిల్లల్ని ఈడ్చుకొని వెళ్తూ ఉంటారు కొన్ని చోట్ల. పాపం వాళ్ళకున్న బిజీ షెడ్యూల్, మనం వాళ్ళని కించపరచకూడదు. కానీ అయితే చిన్నతనంలో పల్లెటూళ్ళల్లో పిల్లల్ని భుజాల మీద ఎక్కించుకొని నా ఇటో కాలు అటో కాలు పెట్టుకొని వీధులు అంటకుండా మోసుకొని వెళ్ళేవాళ్ళు. బెన్యామీనట దేవుని భుజాల మీద ఉండేవాడట, దేవునికి ప్రియుడిగా ఉండేవాడట. దినమెల్లా నీవే నా ఆశ్రయమని దేవుణ్ణి ఆశ్రయించేవాడట. అద్భుతం తెలుసా? దేవుణ్ణి ఆశ్రయించిన బెన్యామీనును దేవుడు విడిచిపెట్టలా. ఆ దేవుడు ఏం చేశాడో తెలుసా? ఇశ్రాయేలీలకు రాజు కావాలి చూస్తే ఇశ్రాయేలీలకు మొదటి రాజు బెన్యామీను గోత్రంలో నుంచి లేవనెత్తాడు. ఎవరు చెప్పండి? సౌలు. తెలుసా మీకు? అద్భుతం. భారతదేశాన్ని పరిపాలన చేసిన ఇజ్రాయేలీల ప్రధానులు ఎవరైనా ఉన్నారా అంటే, భారతదేశాన్ని పరిపాలన చేసిన ఇజ్రాయేలీల రాణులు ఎవరైనా ఉన్నారంటే ఉన్నారు. ఎవరో తెలుసా? ఎస్తేర్. ప్రధాని ఎవరో తెలుసా? మొర్దెకై. అయ్యా, భారతదేశాన్ని మొర్దెకై పరిపాలన చేశాడా?
ఎస్తేరు రాణి భారతదేశాన్ని పరిపాలన చేసిందా? ఎస్. బైబిల్లో చూస్తాం కదా, కూషు దేశం మొదలుకొని హిందూ దేశం వరకు అని. విన్నారా? కూషు దేశం మొదలుకొని హిందూ దేశం వరకు. ఎస్, నూట ఇరవై ఏడు సంస్థానాలను పరిపాలన చేసిన రాజు సారీ రాణి ఎస్తేర్ ఏ గోత్రికురాలు తెలుసా? బెన్యామీను గోత్రికురాలు. మోర్దకై బెన్యామీను గోత్రికుడు. భరతగడ్డను పరిపాలన చేసే ధన్యత కూడా బెన్యామీను గోత్రికుడు దొరికింది. అంతేనా? క్రొత్త నిబంధనలో భూలోకాన్ని తలకిందులు చేసిన గొప్ప అపోస్తులుడు ఉన్నాడు. ప్రపంచాన్ని తలకిందులు చేసిన గొప్ప అపోస్తులుడు ఉన్నాడు. ఎవరో చెప్పండి? భూలోకాన్ని తలకిందులు చేసిన అపోస్తులుడు ఎవరు? బైబిల్లో మొత్తం క్రొత్త నిబంధనలో ఇరవై ఏడు పుస్తకాలుంటే సగానికి పైగా నేను చెప్పబోయే భక్తుడే పుస్తకాలు రాశాడు. ఆయన పేరు చెప్పండి చూద్దాం. ఎస్, అపోస్తులుడైన పౌలు, సౌలు. అపోస్తులుడైన పౌలు ఏ గోత్రికుడో తెలుసా? బెన్యామీను గోత్రికుడు. బా, వెలివేయబడిన, తల్లి చేత తండ్రి చేత చేయి విడిచిపెట్టబడిన బెన్యామీను గోత్రంలో నుండి రాజులను లేవనెత్తాడు, రాణులను లేవనెత్తాడు, ప్రధానులను లేవనెత్తాడు, భూలోకాన్ని తలకిందులు చేసే ప్రవక్తలను దేవుడు లేవనెత్తాడు. ఎందుకో తెలుసా? దినమెల్లా దేవుణ్ణి ఆశ్రయించాడు. తమ్ముడు చెల్లి, కీర్తనకర్త అంటాడు కదా, యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నువ్వు విడిచిపెట్టువాడవు కావు. తమ్ముడు చెల్లి, లోకంలో నిన్నెవ్వరు విడిచిపెట్టినా, లోకంలో ఎవ్వరు నిన్ను అనాథను చేసినా, ఒకసారి సిలువు ప్రసాద్ గారిని గుర్తుకు తెచ్చుకోండి. నేను ఇందాక చెప్పిన అబ్రహాము శారాలను గురించి ఒకసారి గుర్తుకు తెచ్చుకోండి. ప్రపంచమంతా నిన్ను విడిచిపెట్టినా నీకు ఏదో ఒక ఆశ్రయాన్ని దేవుడు కల్పిస్తాడు. ముదిమి వచ్చు వరకు ఈ దేవుడు నిన్ను ఎత్తుకుంటాడు, హత్తుకుంటాడు, తన భుజాల మీద మోస్తాడు. నీవెప్పటికీ అనాథవు కాదు. దేవుడు లేని ప్రజలు అనాథలు, దేవునిని ఆశ్రయించని ప్రజలు అనాథలు. ఆశ్రయించిన నీవు ఎలా నువ్వు అనాథవవుతావు? ఎస్, ఆశ్రయించిన బెన్యామీను గోత్రంలో నుండి రాజులను, రాణులను, ప్రధానులను, ప్రవక్తలను లేవనెత్తినట్లుగా ఆశ్రయించిన నీ గర్భాన్ని కూడా దేవుడు ధన్యం చేసి భవిష్యత్తులో రాజులను దేవుడు లేవనెత్తబోతున్నాడు. బ్రతుకో. రాణులను దేవుడు లేవనెత్తబోతున్నాడు. కొంతకాలం ఓర్చుకో. భూలోకాన్ని తల్లకిందులు చేసే ప్రవక్తల తరాన్ని నీ ఇంటిలో నుంచి దేవుడు లేవనెత్తబోతున్నాడు. కొంతకాలం నిరీక్షణతో ఎదురుచూడు. నీ నిరీక్షణ నా దేవుడు సఫలం చేయునుగాక. మరోసారి మూలవాక్యం చెప్తారా? యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నువ్వు విడిచిపెట్టువాడవు కావు.
ప్రార్థన చేస్తా. సర్వశక్తి గల తండ్రి, ఈ దినం మాతో మీరు మాట్లాడారు. నిన్ను ఆశ్రయించు ఏ ప్రజను నువ్వు విడిచిపెట్టే దేవుడవు కాదయ్యా. లోకం మమ్మల్ని వాడుకొని విసిరేస్తుంది. కొన్నిసార్లు నావారు నావారు అని ఎవరిని అనుకుంటామో అవసరాలు వచ్చినప్పుడు మా ప్రక్కన నిలవబడవచ్చు. మా కష్టకాలంలో వాళ్ళు మమ్మల్ని అనాథలు చేయొచ్చు. నీవెన్నడూ మమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టే దేవుడవు కాదు. సమాధికి చేరే వరకు, మరణము వరకు మమ్మల్ని నడిపించేవాడు. మరణం వరకే కాదయ్యా, మరణం తర్వాత కూడా మమ్మల్ని నడిపించేవాడు. ఈ వాక్యమైన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. ఒక్కొక్క గుండెను ఆదరించండి, ఒక్కొక్క గుండెను ధైర్యపరచండి. వారి చేతులు పట్టుకొని మీరు నడిపించుదురుగాక. బెన్యామీను దినమెల్లా యెహోవాను ఆశ్రయించినట్లుగా ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ యేసు నామం పేరిట మిమ్మల్ని ఆశ్రయించుదురుగాక. మిమ్మల్ని ఆశ్రయపురంగా చేసుకొని మీ ఆశ్రయపురంలో ఈ ప్రజలు బ్రతుకుదురుగాక. సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాను తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. Thank you. కృపా సమాధానాలు మనందరికీ తోడయుండునుగాక.